దళితులపై దౌర్జన్యం, అన్యాయం. మురుగళ్ల చెరువులో చేపల రక్షణకు వేసుకున్న వలలను తొలగించడం దుర్మార్గం. చర్యలను సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తోంది. ఈరోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ రామచంద్రారెడ్డి భవన్ సిపిఎం కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గం ఆత్మకూరు రూరల్ మండలం మురుగళ్ల గ్రామంలో నిరుపేద దళితులు మాదిగ సామాజిక వర్గానికి చెందిన డెబ్బై కుటుంబాల వారు పంచాయతీ అనుమతితో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఆ గ్రామంలో ఉన్న చెరువు మత్స్యకార సొసైటీ ఏర్పాటు చేసుకుని పంచాయతీకి లీజు చెల్లించుకుంటూ చెరువులో చేపలు పట్టుకుని జీవిస్తున్నారని, గత ఐదు సంవత్సరాలుగా సభ్యులు చట్ట ప్రకారంగా సొసైటీ నిబంధనలకు అనుకూలంగా సొసైటీని నడుపుకుంటూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా సభ్యులందరూ భాగాలేసుకుని సుమారు ఎనిమిది లక్షల రూపాయల విలువైన చేప పిల్లలను వదులుకొని ఉన్నారని, దీన్ని జీర్ణించుకోలేని ఆ గ్రామ అధికార పార్టీ అగ్రకులాల వారు మంత్రి దగ్గరికి వెళ్లి మురగళ్ల సొసైటీని రద్దు చేయాలని స్థానిక మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారిని కోరడం జరిగింది. మంత్రివర్యులు సొసైటీని రద్దు చేయడం కుదరదని చెప్పడంతో అలాగైతే చేపల పల రక్షణకు వేసిన వలలను తీసేయాలంటూ పట్టుబట్టారు. స్థానిక నాయకుల మాటలతో మంత్రి గారు మత్స్యశాఖ జిల్లా అధికారులపై ఒత్తిడి తేవడంతో మత్స్యశాఖ జేడీ గారు సొసైటీ సభ్యులపై ఒత్తిడి తెచ్చి ఎలాగైనా వలలు తీసేయాలంటూ సభ్యులను భయభ్రాంతులకు గురి చేశాడని, సభ్యులు మాట వినకపోవడంతో ఇరవై నాలుగో తేదీ వేకువజామున నాలుగు గంటలకు ఎలాంటి సమాచారం లేకుండా చెరువు రక్షణ వలలను తొలగించడం దుర్మార్గమని అన్నారు.
ఆత్మకూరు నియోజకవర్గం సంబంధించినటువంటి ఆత్మకూరు రూరల్ మండలానికి సంబంధించినటువంటిది. అక్కడ ఆ గ్రామంలో మురగళ్ళ అనే గ్రామంలో దళితులుగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మత్స్య కార్మిక శాఖతో అప్పుడు గతంలో కలెక్టర్ గారితో మాట్లాడి జేడీతో మాట్లాడి ఆ రోజు సొసైటీని ఏర్పాటు చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి అక్కడ ఉండేటువంటి చెరువులో చేపలు పట్టుకొని ఒక వంద కుటుంబాలు జీవిస్తున్నాయి. ఈ మధ్యకాలంలో గత ఈ ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బంది లేకుండా వలలు వేసినా అడ్డం వేసినా రైతాంగానికి నీరు పోయి పంటలు పండించుకునేదానికి ఏ ఇబ్బంది లేదు. అయితే ఇప్పుడు అనేక మంది కొంతమంది పెత్తందారులు ఆ సొసైటీ ఉండేటువంటి పేదలను ఇబ్బంది పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి జేడీ మీద ఒత్తి ఒత్తిడి తీసుకురావటం మత్స్య కార్మిక శాఖ జేడీ మీద ఆ పద్ధతుల్లో ఒత్తిడి తీసుకొని వచ్చి మొన్న ఇరవై నాలుగో తేదీ సాయం ఏకోజామున జేడీ గారు కలిసి ఆ వలలను తప్పించారు. సుమారు ఏడు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఖర్చు పెట్టుండారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలవి కానీ లేదా ఇంట్లో ఉండేటువంటి అనేక వస్తువులు కుదవబెట్టి ఆ ఈరోజు చేప పిల్లలను వదిలేరు. అవి ఒకటిన్నర కిలో అట్ట వచ్చాయి. అంటే నీళ్లు ఉన్నప్పుడు తెనాలి నుంచి తీసుకొని వచ్చి మాకు ఒక వారం రోజులు టైం ఇస్తే ఆ చేపలను పట్టుకునేదానికి అవకాశం ఉంటుంది అని అడిగినా జేడీ కానీ అక్కడి నుండి పెత్తందారులు దాన్ని ఆ వలలను కోసేశారు. మత్స్య సంపద అంతా కొట్టుకుపోయింది. ఈరోజు ఏడు లక్షల సరుకు నష్టాన్ని చే జరిగింది అక్కడ. ఈ పెత్తందారులు ప్రధానంగా ఉన్నటువంటి వెంగయ్య నాయుడు కానీ, అదే పద్ధతుల్లో పిచ్చయ్య నాయుడు, దొడ్ల మాధవయ్య నాయుడు, మాలకొండ నాయుడు, వీళ్ళకి సంబంధించి ఈ నలుగురు అటు జేడీ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి వాళ్ళందరూ కలిసి ఈ ఫల సంపదని ఈరోజు నాశనం చేశారు.
పంచాయతీకి ఇబ్బంది లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా చెరువుని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ చిన్న చేప పిల్లలు వదులుకొని సొసైటీని నడుపుకుంటున్నారు. అయితే గ్రామంలో ఉన్నటువంటి అగ్రకులాలకి దళితులు ఈ సొసైటీ ఏర్పాటు చేసుకొని వాళ్ళు అక్కడ సంపద సృష్టించుకోవడం వాళ్ళకి ఇష్టం లేని పరిస్థితి. ఎందుకంటే గతంలో దళితులు అక్కడున్న మాదిగలను చెప్పుతో కొట్టున్నారు, వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టుంది. ఇప్పుడు దాన్ని సాకుగా పెట్టుకొని అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఏర్పడినటువంటి ఆ మత్స్య సొసైటీని ఇప్పుడు అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యుడు మంత్రి అయినటువంటి రామనారాయణ గారి దగ్గరికి వెళ్ళి ఆ సొసైటీ రద్దు చేయమని చెప్పి ఒత్తిడి పెట్టారు అక్కడున్న తెలుగుదేశం నాయకులు. మంత్రి గారు సొసైటీ రద్దు చేయడం వీలు పడదని చెప్పారు. అయితే ఈ మధ్యకాలంలో అక్కడున్న మత్స్యకార సభ్యులందరూ కూడా దాదాపు ఏడు లక్షలు విలువ చేసే చేపలు వదులుకొని ఉన్నారు. ఆ చేపలు బయటకు రాకుండా వలేసుకున్నారు. నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, పైర్లకి ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈరోజు అద్భుతంగా పంట కూడా కరుకు మీదకి వచ్చింది, బాగా నీళ్లు బారుతూ ఉండే. ఎటువంటి గ్రామానికి ఎటువంటి ఇబ్బంది లేదు, పైరుకి ఇబ్బంది లేదు, ఆ నీళ్ళు వలల వల్ల ఇబ్బందే లేదు. అయినా కూడా కావాలని దళి దళితులపైన కక్ష కక్ష పోయి ఖచ్చితంగా వలలు తీసేయాల్సి ఉందని చెప్పి మంత్రి గారి మీద ఒత్తిడి తీసుకోవచ్చు. మంత్రి గారు జేడీ గారి మీద చెప్పడు. జేడీ గారు అసలు ఏం ఆలోచించకుండా అధికార పార్టీ నాయకులకు తలొగ్గి నిర్దాక్షిణంగా మీరు తీస్తారా తీరా, నాకేం అవసరం లేదండి, నాకు పైనుంచి ఒత్తిడండి, మీరు తీస్తారా తీరని చెప్పి బలవంతంగా ఇరవై నాలుగు తేదీ తెల్లవారుజామున నాలుగు గంటలకి ఎవరు చెప్పకుండా పోయి దుర్మార్గంగా వలలు లాగేశారు. చాలా మంచి చేపలను కూడా వెళ్ళిపోయే పరిస్థితి. చూసుకోండి, రాజీకి రండి, మేము వదిలేస్తాం అన్నట్టుగా మళ్ళీ బేరాలు, ఇలాంటి దుర్మార్గమైనటువంటి పద్ధతిలో అక్కడ వ్యవహరిస్తున్నారు. అధికార పార్టీకి తలొగ్గి మత్స్యశాఖ అధికారులు ఆ రకంగా చేయడం చాలా బాధాకరం. అందుకని మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా అనంత దళితులు, పేదవాళ్ళు, అరుంధతీయ, హరిజన, గిరిజన సంబంధించినటువంటి పేదలందరూ ఆడ ఉండేది, సో అది చేసుకుంటుండేది. అందుకని మత్స్యశాఖ అధికారులు వ్యవహరించిన వ్యవహార శైలికి నిరసనగా అటు ఎస్సీ ఎస్టీ కమిషన్ కానీ మానవ హక్కుల సంఘానికి కానీ అన్ని కూడా తెలియజేసి అసలు వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఆ అగ్రకులాల మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి చర్యలు తీసుకుని దళితులకు నష్టపరిహారం చెల్లించే విధంగా, వాళ్ళకి లాభం చేకూర్చే విధంగా చర్యలు చేపట్టాలా. అక్కడ ఏ ఇబ్బంది జరిగినా భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ఆందోళన కార్యక్రమాలకి పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్కడున్న మొన్న దౌర్జన్యం చేసి పొయ్యి వలలు తీసినటువంటి ఆ నాయకుల పైన కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు కట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.